హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మా ఇంట్లో రెగ్యులర్గా చేసే మునక్కాయ పప్పుచారు షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ వేసినాక చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. మునక్కాయ పప్పుచారు రెగ్యులర్గా అంటే వారానికి ఒక్కసారన్నా మా ఇంట్లో చేయాల్సిందనమాట. ఇంకా పప్పుచారు ఉంటే పండగే అనమాట. ఏం కర్రీస్ అవసరం లేదు, పప్పుచారుతోటే మొత్తం అన్నమంతా తినేయచ్చు అనమాట. అండ్ క్విక్గా అయిపోయే ఈ రెసిపీ మరి ఎలా చేయాలో సింపుల్ మెథడ్ తోటి ఈరోజు షేర్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి పప్పుచారుకి కావాల్సింది అంటే main hero of the ingredient పప్పు. సో నేనైతే ఇక్కడ కందిపప్పు తీసుకున్నాను. ఒక కప్పు తీసుకొని కుక్కర్లో పెట్టేసి మంచిగా ఉడికిచ్చి రుద్దుకొని కూడా పెట్టేసాను. అలాగే ఇక్కడ చింతపండు తీసుకున్నాను. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానిన తర్వాత గుజ్జంతా తీసి ఇలా రసం చేసైతే పెట్టేసుకున్నాను పులుసు. ఇంకా మునక్కాయలు మెయిన్గా మనకు మంచిగా లేతగా ఉన్న మునక్కాయలు తీసుకుంటే బాగుంటుంది. సో నేనైతే ఒక 4 మునక్కాయలు తీసుకొని ఇలా పొట్టంతా తీసేసి కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ ఇలా పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. నేను ఒక దోసకాయ ఉంటే చిన్నది అలా కట్ చేసి పెట్టాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక టమాటో, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు చీలికలు చేసి పెట్టాను. ఇంకా కాస్త కరివేపాకు. సో కరివేపాకు కూడా మంచి కొంచెం ఇలా ఉంటే బాగుంటుంది అనమాట. గుమగుమలాడే సువాసన వస్తుంది. మరీ లేతగా ఉన్నది తీసుకోకండి. ఇంకా స్టవ్ పైన ఒక భగోన్ అయితే పెట్టేసాను. కొంచెం లోతుగా ఉన్నది పెడితే మనకు పప్పుచారుకి బాగుంటుందన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ నూనె వేసేసి, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండు మిరపకాయలు తాలింపులో వేసేసి, ఇప్పుడు మనం మునక్కాయలు కొంచెం ఉడకాలి కాబట్టి ఇక్కడ ముందుగా మునక్కాయలు వేస్తున్నాను. ఆ తర్వాత నేనైతే ఇక్కడ దోసకాయ ఒకటి తీసుకున్నాను కదా, అది కూడా వేస్తున్నాను. బాగుంటుంది దోసకాయ పప్పుచారులోకి పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది అనమాట ముక్కలు తింటూ ఉంటే. ఇంకా అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఒకసారి అయితే వీటిని కలిపేసుకోవాలి. ఒక్క 5 నిమిషాలు వీటిని నూనెలో వేయించుకోవాలన్నమాట. ఇంకా మూత పెట్టేస్తే మనకి మంచిగా మగ్గుతాయి కూడా నూనెలో. మునక్కాయలు కాబట్టి కొంచెం మగ్గాలి కదా. ఇప్పుడు నేను కచ్చా పచ్చాగా దంచిన ఎల్లుల్లి ముద్ద అంటే ఎల్లిపాయలు 4-5 తీసుకొని దంచి ఇందులో అయితే వేస్తున్నాను. మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట పప్పుచారుకి. ఇంకా 10 ఇండ్లు అయితే కంపల్సరీగా గుమగుమలాడిపోయే సువాసన అయితే దాటిపోతుంది, అంత బాగుంటుంది ఫ్లేవర్. ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి, ఇంకా టమాటో కాకుండా ఇంకా మన కరివేపాకు కూడా ఉంది కదా, అది కూడా వేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఇలాగా. ఒక హాఫ్ స్పూన్ పసుపు. పసుపు మంచి రంగు తెస్తుందన్నమాట మన పప్పుచారుకి. నేను పప్పులో ఏమైతే యాడ్ చేయలేదు. చాలామంది పప్పులో వేసే అంటే ఉడకబెట్టేటప్పుడే ఇలా పసుపు వేస్తారు, నేనేమి వెయ్యలేదు. సో ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒక్క స్పూన్ కారం వేస్తున్నాను. పప్పుచారులో చాలామంది కారం వేయకుండానే చేస్తారు. ఒక్కసారి ఇలా కారం వేసి చూడండి, చాలా మంచిగా ఉంటుంది ఫ్లేవర్.
టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి 1 సెకండ్ అలా నూనెలో మగ్గిన తర్వాత, అంటే పచ్చివాసన పోవాలి కదా, కారంది పసుపుది కలిపేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పప్పు రుద్ది పెట్టుకున్నాం కదా పప్పు గుత్తితోటి, ఆ పప్పుని ఇందులో వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు వదిలేస్తే మంచిగా పప్పు మరుగుతుంది. ఇలాగా మరిగిన తర్వాత ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఇందులో యాడ్ చేసుకోవాలి. సో రెండు కూడా యాడ్ చేసిన తర్వాత ఎంత యమ్మీగా టేస్టీగా చూస్తేనే వెంటనే ప్లేట్లో అన్నం పెట్టుకొని తినే విధంగా ఉంది కదా పప్పుచారు. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ రాళ్ళుప్పు అంటే కల్లుప్పు వేస్తున్నాను 2 స్పూన్స్. సో కల్లుప్పు వేస్తే ఇలాంటి లిక్విడ్ మనం ఏదైనా రెసిపీస్ చేసినప్పుడు కల్లుప్పు యూస్ చేస్తేనే మంచిదని చెప్పేసి నేను ఇలా రసంలో లేదంటే పప్పు చారులో, టమాటో చారులో అలాంటి చారు ఐటమ్స్లో అయితే వేస్తాను కల్లుప్పు. ఒక్కసారి అలా మరిగిన తర్వాత పప్పు చారు, ఇప్పుడు ఇందులో నేను సాంబార్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో నేనైతే ఇక్కడ ఆచి సాంబార్ పొడి వేస్తున్నాను 1 స్పూను. సో ఇంకా సాంబార్ పొడి వేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఎండ్ ఆఫ్ the recipe ఇంకా కొత్తిమీరతోటి మనం మంచిగా గుమగుమలాడే సువాసన వచ్చే విధంగా కొత్తిమీర వేసుకుంటే ఇంకా అదుర్స్ కదా పప్పుచారు అయితే. సో రెగ్యులర్గా మేమైతే ఇలా పప్పుచారు నేనైతే మా ఇంట్లో ఇలా చేసి పెడుతుంటాను. ఇంకా దీనికి సైడ్ డిష్ అంటే మనం ఏదైనా వేసుకొని తినేయచ్చు. ఏది లేకున్నా ఒక్క మామిడికాయ అలా ఒక్క ముక్క పెట్టేసుకొని అలా అప్పడాలో లేదంటే పెరుగు మిరపకాయలో వేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. సో చూడండి గుమగుమలాడే మునక్కాయల పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. సో మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.